సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో గంగవ్వ కూడా ఉంటుంది, గంగవ్వ కూడా రాబోతుంది అని చాలామంది అంటున్నారు. Yeah mostly Gangavva almost confirm అయినట్టు తెలుస్తుంది. బట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే మన వరకు దాదాపు మనకు తెలిసింది ఏంటంటే వాళ్ళు వచ్చి గేమ్ని ఏమైనా మార్చాలి, ఒకసారి గేమ్ డైరెక్షన్ మార్చాలి, చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి అన్నది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ యొక్క పర్పస్. సో గంగవ్వని తీసుకురావడంలో అంటే మోస్ట్లీ అంటే ఏదన్నా కొంచెం ఎక్కువ ఏదన్నా ఆడియన్స్ని అట్రాక్ట్ చేద్దామన్నా లేకపోతే ఏంటి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆవిడ ఆ సీజన్లోనే కొంచెం హెల్త్ రిలేటెడ్ బాగాలేక వెళ్ళిపోయింది మధ్యలోనే. సో ఎవరు ఎలిమినేషన్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇప్పుడు మనందరికీ తెలుసు క్లియర్గా, ఎందుకంటే ఇంట్లో అంతమంది ఉండగా ఆవిడ జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్, ఆవిడ కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అప్పుడప్పుడు. అంటే కొంచెం పెద్దరికం, ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్ రావడం కోసమే కేవలం గంగవ్వని బిగ్ బాస్ ఎయిట్కి అయితే తీసుకొచ్చారు. మరి బిగ్ బాస్ సీజన్ సెవెన్లో సీజన్ సిక్స్లో పెద్దలు అవసరం లేదా బ్రో అంటే అది బిగ్ బాస్కి తెలియాలి. సో సీజన్ ఎయిట్ అయితే కొంచెం అన్ని కేటగిరీ వాళ్ళని కవర్ చేద్దాం, అన్ని ఏదన్నా వాళ్ళని అని చెప్పి నేను అనుకుంటున్నాను.